అందరికీ జై సేవ. రానున్న మూడు రోజులలో డెబ్బై రెండు గంటలు భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో ప్రజలందరూ, ముఖ్యంగా ఆదిలాబాద్, ఉట్నూర్, కుమ్రంభీం జిల్లా, మంచిర్యాల, నిర్మల్, అట్లాగే ఇతర ప్రాంతాలకు సంబంధించినటువంటి గోండ్వానా ప్రాంత ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. వాగులు కానీ, లేకపోతే విద్యుత్ స్తంభాలు కానీ, గోడలకు కానీ ఎవరు తాకరాదు, వెళ్ళరాదు. భారీ వరద నీరు ఉన్నప్పుడు వాగుల దగ్గరికి ఎవరు వెళ్ళకూడదు. కావున ఎలాంటి సమస్య ఉన్నా ఇరవై నాలుగు గంటలు మేము రాజ్గోండ్ సేవా సమితి తరపున మీకు సహాయ సహకారాలు అందించడానికి, ఎలాంటి కష్టం వచ్చినా సహాయ సహకారాలు అందించడానికి మేము ఇరవై నాలుగు గంటలు రాత్రి పగలు మీ అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా phone number eight six three nine one seven nine double four three. మీరు ఎవరైనా కాల్ చేయొచ్చు, ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎలాంటి కష్టమైనా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి సమస్య ఉన్నా. కావున దయచేసి ప్రజలందరూ ఎవరు కూడా ఈ రెండు మూడు రోజుల్లో ఎక్కువగా బయట తిరగకుండా తమ ఇంట్లోనే పనులు చూసుకోవాలని ఈ సందర్భంగా మీకు అందరికీ రాజ్గోండ్ సేవా సమితి తరపున రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కావున ఎలాంటి సమస్య ఉన్నా మాకు ఫోన్ చేయొచ్చు. జై సేవ.